Hello friends, welcome to my channel.
Hi friends, ఈరోజు మనం ఈ వీడియోలో ఉసిరికాయ పచ్చడిని చాలా ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. కొత్తగా చేస్తున్న వాళ్ళైనా సరే ఈజీగా చేస్తారండి. దానికంటే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే, కొత్తగా చూస్తున్న వీడియోని ఎండింగ్ వరకు చూసిన తర్వాత మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దాము. నేను ఇక్కడ హాఫ్ కేజీ అరకిలో ఉసిరికాయలను తీసుకున్నాను. వీటిని నీళ్ళలో వేసి ఒక 2 సార్లు, నేనైతే 2 సార్లు శుభ్రం చేశానండి. 2 సార్లు బాగా కడిగి ఒక జాలీలో వేసి పెడుతున్నాను. ఇలా జాలీలో వేసి పెట్టడం వల్ల ఇందులో ఉన్న వాటర్ అంతా, నీళ్ళంతా కిందికి వెళ్ళిపోతాయండి. తర్వాత ఒక కాటన్ క్లాత్లో వేసి నేను ఆరబెడుతున్నాను. మీరైతే డైరెక్ట్గా కూడా వీటిని తుడిచి, తడి లేకుండా తుడిచి వాడుకోవచ్చండి. ఇలా ఆరిపోయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో హాఫ్ టీ స్పూను మెంతులు తీసుకున్నాను. ఈ మెంతులు కొంచెం రెడ్గా అయిన తర్వాత 1 టీ స్పూను జీలకర్ర కూడా వేసాను. ఈ జీలకర్ర వేసిన తర్వాత ఈ రెండు కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 2 టీ స్పూన్ల
ఆవాలు వేసాను.
దీనికి స్టవ్ ఆన్లో ఉండాల్సిన అవసరం లేదండి, ఆవాలకి ఆ వేడి సరిపోతుంది. తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి.
మళ్ళీ స్టవ్ ఆన్ చేసి
ఇప్పుడు ఇదే కడాయిలో 2 టీ గ్లాసుల ఆయిల్ వేస్తున్నానండి. మీకు ఇక్కడ 1.5 టీ గ్లాసే చూపిస్తున్నాను, నాకు అవైలబుల్గా ఇంతే ఉందండి. ఇప్పుడు అదే వేసాను. తర్వాత ఇందులో ఇందాక మనము తుడిచి పెట్టుకున్న ఆరబెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదండి, ఆ ఉసిరికాయలను ఇందులో వేసాను. ఒక 3 నుండి 4 నిమిషాలు ఇలా అటు ఇటు కదుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టే చేసుకోవాలండి. ఇది చేసిన తర్వాత మనకి ఇలా ట్రాన్స్పరెంట్గా కొంచెం కలర్ మారుతాయండి. ఇవి మారిన తర్వాత ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనం ఇదే కడాయిలో అవి చల్లారే లోపల ఇదే కడాయిలో నేను
తాలింపు కోసం ఆవాలు వేసాను. అవి చిటపటమన్నాక
ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగు వేసాను. ఇంగు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి కచ్చపచ్చగా దంచింది వేసానండి. 3 ఎండుమిర్చి కూడా వేసాను. ఇది స్టవ్ ఆన్లోనే మనము వెల్లుల్లి వేసామనుకోండి అది మాడిపోతుందండి. అందుకే స్టవ్ ఆఫ్ చేసి నేను వెల్లుల్లి వేసాను. ఇప్పుడు ఆ పోపు చల్లారే లోపల మనకు ఈ ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలు కూడా చల్లారిపోయాయి. వీటిని ఇప్పుడు ముక్కలుగా ఇలా కట్ చేసుకుంటున్నాను. మనకు ఉసిరికాయలకు మధ్యలో ఘాట్లు ఉంటాయి కదండి, అక్కడే నేను చాకుతో ఇలా ఘాట్లు పెట్టేసి తీస్తున్నాను. చూడండి ఎంత ఈజీగా వస్తుందో. ఇవన్నీ ఇలా చేసి పెట్టేసుకున్న తర్వాత ఇందులోనే నేను ఇందాక ఆవాలు, జీలకర్ర మెంతులు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ని ఇందులో వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు నేను ఆయిల్ ఏ గ్లాస్తోనైతే కొలిచానో అదే గ్లాస్తో ఒక గ్లాసు 3 మ్యాంగో మిర్చి పౌడర్ తీసుకున్నానండి. ఇది పచ్చళ్ళకైతే చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు పచ్చడి చేసినా కూడా ఇదే మిర్చి పౌడర్ యూస్ చేస్తాను. ఒక గ్లాసు మిర్చి పౌడర్ తీసుకున్నాం కదా, అందులో హాఫ్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నానండి నేను ఉప్పుని. మీకు ఒకవేళ సరిపోదు అనుకుంటే తర్వాత నెక్స్ట్ డే మనం ఊరిన తర్వాత ఒకసారి కలుపుతాం కదా, అప్పుడు చూసి మళ్ళీ టేస్ట్ చూసి వేసేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత దీన్ని అంతా కూడా మంచిగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోనే ఇంకొంచెం పచ్చిదే వెల్లుల్లి ఇలా కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలండి. నేను దాదాపుగా మొత్తం ఒక 20 వెల్లుల్లిని వాడానండి. దీనికి 20 వెల్లుల్లిపాయలను యూజ్ చేశాను. ఇందాక మనం ఈ లోపల మనం ఇది కలిపే లోపల ఇందాక ఈ పోపు మిశ్రమం కూడా చల్లారిపోయింది. ఈ పోపును ఎప్పుడైనా కూడా చల్లారిన తర్వాతనే పచ్చళ్ళలో వేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే పచ్చళ్ళలో వేస్తే అవి పచ్చడి పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఈ పోపు చల్లారిన తర్వాత ఇందులో కలిపాను నేను. ఈ పచ్చడికంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఇది పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ డే ఇది ఇప్పుడు నెక్స్ట్ డే నేను ఇది ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసినప్పుడు చూడండి, ఈ ఆయిల్ అంతా కూడా ఇలా పక్కకు వచ్చేసింది. నేను 2 గ్లాసుల ఆయిల్ అని చెప్పాను కదా, అప్పుడు 1.5 ఆయిల్ పోసాను కదా, 1.5 గ్లాసుల ఆయిల్ పోసాను కదా. ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ గ్లాసు ఆయిల్ వేస్తున్నాను. మీరైతే ముందే వేసేసుకోవచ్చండి 2 గ్లాసుల ఆయిల్. చెప్పాను కదా నాకు అప్పుడు అంతే అవైలబుల్ ఉంది కాబట్టి నేను అంతే వేసాను. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ డే మనం కలుపుతున్నాం కదా, అప్పుడు ఇంకొక హాఫ్ గ్లాసు వేసాను. ఇప్పుడు మీరు టేస్ట్ చూసుకోండి. నాకైతే ఇది సరిపోయిందండి ఈ ఉప్పు. మీకు ఒకవేళ సరిపోలేదు అనుకుంటే టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకోండి. మనము పచ్చడిని ఏ బాటిల్లోనైతే స్టోర్ చేసుకోవాలనుకుంటామో ఆ బాటిల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా చూసుకోండి. కొంచెం ఎండకు పెట్టి యూజ్ చేసుకోండి. మీరు ఈ కొలతలతో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైనా సరే ఈజీగా చేసేస్తారు.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you friends.